క్యాప్ ఇది కూడా పెట్టుకోవాలంట చూడండి. అయ్యయ్యో, ఇందులో అద్దాలు లేవు.
ధన్యవాదాలు.
ఆ, say again.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Sailam.
Sailam.
Road drama.
ఆ? అసలు ఇలా మండిపోతుంది.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఈరోజు నేను ఫ్యామిలీతో కలిపి ఒక పెద్ద shopping mallki వచ్చి షాపింగ్ చేసి చేసి అలసిపోయాక ఒక రెస్టారెంట్కి లంచ్కి అయితే వెళ్ళాను. అదేనండి ఈ వీడియో డీటెయిల్స్.
చాలా మటుకు అన్ని క్రిస్మస్ ఆఫర్లు ఉన్నాయన్నమాట. అన్ని షాప్కి 20%, 25% అని ఆఫర్లు. ఈ షాపింగ్ మాల్ చూడండి, ఎంత పెద్ద షాపింగ్ మాల్. భూమిలో చెట్టు వచ్చేసిందండి. ఆ చెట్టు మొదలు ఎక్కడ ఉందంటారు అర్థం కాలేదు. కానీ కొబ్బరి చెట్ట ఏదో చెట్టు మొదలు. ఎన్ని ఫ్లోర్లో ఏకంగా ఇది భలే ఉంటది. పైకి వెళ్తుంది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నాం. చిన్నపిల్లలు ఆడుకునే అట్లా ఉంది. పైకి వెళ్తున్నాం, కిందకి వెళ్తున్నాం. వెళ్ళాల్సిన చోటు దగ్గర మాత్రం ఆగట్లేదు. ఇది మళ్ళీ ఎక్కడ ఆగేసింది. ఇది ఎక్కడెక్కామో మళ్ళీ అక్కడికి వచ్చాం. బాగానే ఉంది కదా. సంబరాలు మొదలైపోయాయి. చూడండి ఏకంగా ఎంత పెద్ద ట్రీ పెట్టారు. వీళ్ళిద్దరూ మాత్రం జంట కవుల్లాగా మామూలుగా లేరు అసలుకి. ఎక్కడెక్కడ ఉగాండాని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఉగాండాలో ఉన్న ప్రతి ప్లేస్ ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు.
మా అత్తయ్య గారు మా అమ్మగారు అయితే ఇది ఆఫ్రికా అయినా అసలుకి, అయ్య బాబు ఎంత పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అని చెప్పి తెగ ఆశ్చర్యపోతున్నారు.
నించండి అక్కడ కూడా, ఏది వదలద్దు అసలు. మీరు ఎక్కడ తగ్గద్దు. మీరు స్టిల్స్ మాత్రం ఎక్కడ తగ్గట్లేదు. వీళ్ళిద్దరికిద్దరే చిన్నపిల్లలాగా తగ్గేదే లేదా అది.
మ్యూజికల్ చైర్స్లో చైర్స్ ఆట ఆడినట్టుగా ఉంది వీటి పరిస్థితి చూడండి అసలుకి. నేను వెళ్తున్నా అనుకుంటే ఇంక నేను ఎక్కడ చైర్ దొబ్బేస్తాను అనుకున్నా ఏంటో, తెగ గాబరా పడిపోయింది ఈవిడ. ఫోటోల కోసం చైర్కి ఫెవికాల్ వేసుకున్నట్టుగా అతుక్కుని కూర్చుందామా.
క్రిస్మస్ డెకరేషన్ అన్నమాట. జింకలు, లేళ్ళు, దుప్పులు అన్ని పెట్టేసేసారు. దాంతో పాటు గిఫ్ట్లు ఏమున్నాయో ఇందులో. ఖాళీ పెట్టి చక్కగా ప్యాక్ చేశారు. నిజంగా చూడడానికి గిఫ్ట్ లా ఉన్నాయి అన్నమాట. చూడండి, ఒక్కొక్కళ్ళు ఇక్కడే ఉన్నారు. లైన్ ఉంది, పెద్ద లైన్ ఉన్నట్టు ఉంది ఫోటోల కోసం పోజులు ఇవ్వడానికి. మదర్ అండ్ డాటర్ డ్రెస్సుల కింద. ఇదేమో skirt, same frock and skirt.
బాగున్నావా means how are you? Good. వీళ్ళు టోపీలు పెట్టేసి మరి అమ్మేస్తున్నారు. వాళ్ళు పెట్టుకున్నా పర్లేదు, మనకు టోపీలు పెట్టుకుని ఉంటే చాలు రేట్లతోటి. It's too good. Can I get one for me?
We have the one for selling. You can buy one for yourself.
Okay. No, I will sit here for some times in the sales department. I will show these dresses to customers to get that cap.
ఈ అమ్మాయిని టోపీ ఇమ్మని అడిగాను. అడిగితే మీకు కాదు, ఇది కస్టమర్లకు కాదు మాకే అంది. అయితే నేను కూడా కూర్చుని అమ్ముతాలే, నాకు ఇస్తావా క్యాప్ అని అడిగా.
You can use mine.
ఈ అమ్మాయి నా కోసం సాక్రిఫైస్ చేసింది. ఈ క్యాప్ ఇది కూడా పెట్టుకోవాలంట చూడండి. అయ్యయ్యో, ఇందులో అద్దాలు లేవు, అద్దాలు లేవు. ఓకే, బాగుందా? ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయి కదా, ఏదో జనాల్ని అట్రాక్ట్ చేయడం కోసం వీళ్ళు రకరకాల అయితే వేషాలు వేస్తున్నారు. డిస్కౌంట్ సేల్ నడుస్తుంది, క్రిస్మస్ డిస్కౌంట్ సేల్ దానికనమాట. నేను ఇంకా గ్లాస్ ఉందనుకుంటున్నాను, గ్లాసులు లేపా భలే ఉన్నాయి. కాకపోతే క్యాప్ బాగుందండి, నాకు సెట్ అయిందా? ఇదిగో క్రిస్మస్ ఆఫర్లు ఎక్కడెక్కడ తగిలిచ్చేశారు. 25%, 55, 50%, 75% అని. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇలా మాటలకి ఇలా బోర్డుకి అయితే మాత్రం పడిపోతున్నాం ముందు. వీడు చూడండి ఎంత ఉన్నాడు ఏకంగానే, హుస్సేన్ సాగర్ లో ముద్ర విగ్రహం ఉన్నంత ఉన్నాడు ఏకంగా. టాప్ టు బాటమ్ అంటే ఇదేనేమో నాకు తెలిసి, ఏకంగా ఫ్లోర్ కింద నుంచి పైన సీలింగ్ వరకు ఉంది.
అంటే వీళ్ళ దగ్గర ఈ సైజు వాళ్ళకు కూడా డ్రెస్సెస్ దొరికేస్తాయి అన్నమాట.
So you are giving me as a gift. Okay, ఇదైతే ఇక్కడ షర్ట్ తీసుకున్నాను ఇక్కడ. Thank you.
India నుంచి వచ్చిన మా అత్తయ్య గారికి, మా అమ్మగారికి ఉగాండాలో ఉన్నటువంటి ఆ పెద్ద షాపింగ్ మాల్ చూపించేశాను కదండి. అది చూసేటప్పటికి వాళ్ళకి నీరసం వచ్చింది. ఇక ఇప్పుడైతే మన ఇండియన్ ఫుడ్ దొరికేటువంటి మంచి ప్లేస్కి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాం అనమాట. ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ అసలు భలే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ అది ఇది అని ఏమీ లేదు, అటు South Indian food, North Indian food అన్నీ అంటే అన్నీ ఉంటాయన్నమాట. నేనైతే ఎప్పుడైనా సరదాగా ఫ్యామిలీతో ఏదైనా సండేస్ కానీ ఇది ఇక్కడికే ఎక్కువ మ్యాక్సిమం వస్తుంటాను. ఎందుకంటే ఇది కొంచెం మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉంటుంది. సో నేనైతే ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే దీని పక్కనే గ్రాసరీస్ ఉండే సూపర్ మార్కెట్ కూడా ఉందన్నమాట. రెండు పనులు అయిపోతాయని చెప్పి మ్యాక్సిమం ఇక్కడికే వస్తాను.
అదే కాదు, ఇవి ఇక్కడ చాట్ బజార్ అని చెప్పి ఉంది కదా, ఇంక మనకి ఇగో పానీపూరి, దహీపూరి, ఆలు టిక్కీ, ఇగో ఈ మొత్తం లిస్ట్ అంతా చదివానంటే నా వీడియో మొత్తం 40 నిమిషాలు దీనికే సరిపోయేలాగా ఉంది. ఇగో ఇవన్నీ కూడా స్ప్రింగ్ రోల్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అవన్నీ మనకు చక్కగా ఎంతో టేస్టీ ఫుడ్ అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. పానీపూరి చూస్తుంటే నోట్లో నూరు ఊరిపోతున్నాయి. నీరున్న పానీపూరి తిన్నామంటే లోపలికి వెళ్ళి అసలు మెయిన్ ఫుడ్ తినలేను. సో ముందు అయితే లోపలికి వెళ్ళిపోదాం. అదే కాకుండా ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు.
અને પછી મેસેજ કર્યો જો.
నమస్తే బాబీ, కైసే హై జీ?
సపోటా है।
సపోటా, సపోటాలు కూడా ఉన్నాయి. కానీ ఏంటి చాలా గట్టిగా ఉన్నాయి. మరి ఇవి ఇంకా పండాలనుకుంటా, పండితే అన్ని మెత్తగా ఉంటాయి. కానీ ఇవి మామూలు నార్మల్వి కాదు, ఇవి హైబ్రిడ్ సపోటాలు ఇవి. అది పాటు ఏ
సపోటాలే కాదు, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఎంత అడుగుదాం.
20,000 का है।
కిలో ఏక్ పీస్ కా?
वो डिपेंड साइज पे, मैं तोड़ के बता देती हूँ।
ఓకే ఓకే, 400 మనకి ఇండియన్ కరెన్సీలో డ్రాగన్ ఫ్రూట్.
जीत एक 10 दे दे तो काटी।
మ్యాంగోస్.
અને फोन कर मारा मन के।
మ్యాంగోస్ కూడా అన్ని అన్నీ ఉంటాయి ఇక్కడ మాకు.
वो केसर मैंगो है, वो केसर मैंगो है और ये एप्पल मैंगो है।
Okay okay, kesar mango.
केसर मैंगो वो इंडिया का फेमस है ना जो गुजरात में का।
ఆహా, 6000 కా. ఇది కిలో 15,000 చెప్తున్నారు. ఇదేమో కిలో వచ్చేసేసి మనకి 6,000 చెప్తున్నారు. అదే మనకి రసాల పళ్ళు తింటాం కదా, అవి మామిడి పళ్ళు చూసారు. డిసెంబర్లో మామిడి పళ్ళు, ఉగాండాలో డిసెంబర్లో మామిడి పళ్ళు దొరుకుతున్నాయి. జీ నమస్తే, కైసే है जी? आधा किलो का लगभग 1 किलो के ऊपर है ये, एक ही आधा किलो के ऊपर है ना। और दो छोटे वाले लगे तो
तो इससे थोड़ा ये वाला साइज
ये लीची फ्रूट
दे दी डाला।
ये ऐसा बॉक्स के हिसाब से देते हैं?
हाँ, वो 10,000 का बॉक्स है।
कितना? 10,000 ఈచ్. లిచీ ఫ్రూట్ అందరికి తెలుసు కదా, ఇది 10,000. కివీ ఫ్రూట్, జాంపలు కూడా ఉన్నాయి, అవి ఆరెంజ్లు. పైసలు లేజేనా? ఏ ఖర్బూజా అయినా ఖర్బూజాతో జ్యూస్ చేస్తా అదిరిపోయిందా. తినే పదార్థాలు ఎలా ఉన్నా ముందు మాత్రం ఈ ప్లేట్లు ఫోర్క్లు మాత్రం వచ్చేసాయి. వీటిని చూస్తూ కొంచెం ముందు పదార్థాలు ఎలా ఉంటాయో ఊహించుకుంటూ ఉండాలి ఇప్పుడు మనం. First spicy spicy potato chips. Okay,
కూర సాంబార్ అన్నీ.
ఇవేమో కొంచెం స్పైసీగా చేయమన్నాము, ఇదేమో కొంచెం కారం తక్కువ. ఇలా రెండు రకాలు చెప్పాను, ఎందుకంటే ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కదా, అత్తయ్య గారు అమ్మ వీళ్ళు కొంచెం కారాలు తక్కువ తింటారు, మాకేమో కారం లేకపోతే నోటికి రుచించదు.
Naans,
అది
paneer butter masala curry.
వాళ్ళకి.
Naans paneer butter masala curry. ఇది కూర అయితే అసలు టేస్ట్ భలే అదిరిపోయింది. వీళ్ళు కర్రీ చేసే ముందు అడుగుతారు స్పైసీగా కావాలా మీడియం స్పైసీ కావాలా అని. నేనైతే స్పైసీ అని చెప్పాను. అసలు ఇలా మండిపోతుంది, కారం కారంగా భలే ఉంది కూర. మధ్యలో మధ్యలో ఈ కారం తగ్గడానికి ఇది కాంబినేషన్ అనమాట.
మెయిన్ కోర్స్లో ఏంటిది? పర్లేదు, చెప్పండి.
మీ biryani rice,
Paneer rice, paneer biryani and Schezwan sauce rice. Curry ఏంటి? పన్నీర్ పన్నీర్ టిక్కా.
పన్నీర్. రెండు ఒకటే, అది పన్నీరే, పన్నీర్ బటర్ మసాలా, అది పన్నీర్ టిక్కా.
అదే పన్నీర్, ఇదే పన్నీరే, కానీ ఇది కొంచెం కారం ఎక్కువ టిక్కా. సో ఇది మెయిన్ రైస్. ఇదిగో మొత్తానికి మెయిన్ ఫుడ్ ఉన్నటువంటి ప్లేట్ అయితే వచ్చేసింది. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? టేస్ట్ ఎలా ఉన్నాయి? సూపర్ ఉన్నాయా? చాలా బాగుంటాయి ఇక్కడ. మనకి ఎలా కావాలంటే అలాగా ఘాటు ఘాటుగా మిరియాల ఘాటు కూడా వేసినట్టున్నారు కదా ఇందులో. బాగుంది. ఇది పన్నీర్ రైస్, ఇది షెజ్వాన్ రైస్. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అసలు ఫుడ్ లవర్స్కి ఇండియా ఫుడ్ దొరికేటువంటి మంచి ప్లేస్ ఇది అయితేనే. మేమైతే ఎప్పుడు ఇక్కడికే వస్తాం ఫ్యామిలీ తోటి. Okay, you have soda.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు అంట. ఇష్టం. నమస్తే.
నమస్తే.
How to నమస్తే?
నమస్కారం.
నమస్తే.
నమస్తే.
You know our God names?
I know.
Say, tell me.
I know a few.
Few, few only.
Sairam.
Sairam.
Lord Rama.
Huh?
Lord Krishna.
Lord Krishna.
Shri.
Shri Rama. Krishna.
Lord Rama.
Lord Rama. ఇంకా ఇంకా Krishna.
Krishna already said.
You know our Indian songs, movie songs?
Two, three.
అయ్యో, హిందీ పాటలు పాడేస్తున్నాడు. ఎలా ఉందండి ఈ వీడియోని? బాగా ఎంజాయ్ చేశారా? మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.